హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 17వ తేదీ నవంబర్ నెల సోమవారం అండి. వీక్లో అయితే ఫస్ట్ రోజు ఈరోజు 2025 సంవత్సరం. మరి మనం గత 2-3 రోజుల నుంచి అయితే సరిగా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. అందుకు కారణం అయితే మన తోటల్లో పనులు అయితే ఎక్కువ ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేకపోతున్నా. అందరూ క్షమించగలరు. ఇక్కడ నుండి అయితే రోజు అయితే వీడియోస్ అయితే అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మన వీడియోకు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని కాస్ట్ ఒకసారి మనం చూసినట్టయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 10,000 నుంచి మొదలైందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్ ప్రైస్ 10,000 నుంచి అయితే మొదలైంది. మరి అదేవిధంగా హైయెస్ట్ కాస్ట్ ఏ విధంగా వెళ్ళింది, మీడియంగా ఏ విధంగా వెళ్ళాలంటే మరి మధ్యస్థ ధరలు అయితే ఈరోజు కొద్దిగా తక్కువగా అయితే వెళ్ళడం జరిగిందండి. 10,000 నుంచి అయితే 12-13 వేల దాకా మాత్రమే ఈరోజు మధ్యస్థ ధరలు అయితే వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో చీనీకాయలు. మరి ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి కేవలం 18,000 రూపాయలు మాత్రమే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు సూపర్ టాప్ 18,000 రూపాయలు మాత్రమే.